ఇటీవల కురిసిన వర్షాలకు కర్నూలు జిల్లాలో పంట నష్టపోయిన రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని సీపీఎం నాయకులు కోరారు. వారం రోజులకు పైగా వర్షాలు రావడంతో జిల్లాలలో ఎక్కువ శాతం రైతులు నష్టపోయారని సీపీఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయి తెలిపారు. ఒక గ్రామంలో నీరు రావడంతో 3 రోజులుగా గ్రామం నుంచి ప్రజలు బయటకు రాని పరిస్థితి నెలకొందన్నారు. అధికారులు వెంటనే స్పందించి నష్టపోయిన పంటలకు పరిశీలించాలన్నారు. ఎకరాకు 30,000 రూపాయల నష్టపరిహారం చెల్లించాలని ఆయన కోరారు.
ఓకే మిత్రులారా, అందరికీ నమస్కారం. సిపిఎం పార్టీ జిల్లా కమిటీగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా సమావేశంలో నాతో పాటు పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ, టి రాముడు పాల్గొంటున్నారు. ఈ మీడియా సమావేశం ప్రధాన అంశం, ఇటీవల గత 15-12 రోజుల నుంచి జిల్లాలో భారీ వర్షాలు పడ్డాయి. సిపిఎం పార్టీ జిల్లా ప్రతినిధి బృందం నిన్న జిల్లాలో అన్ని పొలాలు పర్యటన చేసి వచ్చింది. పర్యటన చేసి వచ్చిన తర్వాత చాలా ప్రాంతాల్లో దాదాపు మేము తీసుకున్న వివరాల్లో మన జిల్లాలో 10 మండలాల్లో అధిక వర్షాలు పడడం వల్ల ప్రధానంగా వంక తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవి, దాంతోపాటు ఇసుక భూములు ఏవైతే ఉన్నాయో పత్తి పంట బాగా దెబ్బతిన్నది. కొన్ని పొలాల్లో అయితే పత్తి పంట మొత్తం పోయి కేవలం కాయలు అవి కూడా నల్లబారిపోయినాయి మొత్తం ఈ చలికి. రైతులు అడిగినప్పుడు ఏం చెప్పారంటే, ఇవి పెరికేయడం తప్ప ఒక్క గింజ కూడా, అంటే ఒక్క పత్తి కాయ కూడా పగిలి ఆ రకం పత్తి వచ్చే అవకాశం లేదు అని చెప్పేసి చాలా స్పష్టంగా రైతులు చెప్తా ఉన్నారు. మేము వలుగొండ గ్రామంలో రైతుల పరిస్థితులు ఒక ఆయన 12 ఎకరాలు కౌలుకు తీసుకున్నాడు. 12 ఎకరాల్లో 3 రకాల పంటలు వేశాడు. ఉల్లి వేశాడు, టమాటా వేశాడు, మిర్చి వేశాడు, పత్తి వేశాడు, 4 రకాల పంటలు వేశాడు. ఏ పంట మిగలలేదు. ఆయన కౌలు రైతు, కౌలు 2 లక్షలు తీసుకున్నాడు. ఇప్పటికీ 3 లక్షలు ఖర్చు పెట్టాడు. అంటే ప్రారంభ దశలోనే ఆ రైతుకు 5 లక్షల రూపాయలు నష్టం వచ్చింది. అట్లే మొత్తం పత్తి పంట ఈ జిల్లాలో దాదాపు 90% పత్తి పంటనే వేశారు. ఈ పత్తి పంటలో ఉన్నటువంటి రైతులు చెప్పేది ఏమంటే, ఇసుక తీర ప్రాంతాలు ఏవైతే రైతులు ఉన్నాయో అవన్నీ మొత్తం నాశనమైనాయి. అలాంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. గతంలో వేరే వేరే పంటలు వేసేటువంటి వాళ్ళు ఈసారి మొత్తం దాదాపు పత్తి పంట వేయడంతో పత్తి పంట బాగా నష్టం జరిగింది. రెండవది అధిక నష్టం జరిగింది మొక్కజొన్న బాగా నష్టం జరిగింది. అట్లే కంది కూడా బాగా నష్టం జరిగింది. ఈ మొత్తం పరిశీలించిన దాంట్లో ఒక పెద్దకడబూరు మండలం పులికన గ్రామంలో మాత్రమే అధికారులు పోయి విజిట్ చేసి ఆ రకంగా నష్టపరిహారం మేము రాస్తామని చెప్పి ప్రకటించారు. మిగతా జిల్లాలు ఎక్కడ కూడా అధికారులు పోలేదు, కనీసం పరిశీలించలేదు.
ఇంకా విచిత్రం ఏమంటే ఆస్పరి మండలం వలగంట అనేటువంటి గ్రామం నీటిలో మునిగిపోయింది మొత్తం. దాదాపు 3 రోజులు రాకపోకలు ఆగిపోయినాయి. ఆ ఊరు వంక మధ్యలో ఉంది. పెద్ద వర్షం రావడంతో ఊర్లో కలుపుకునే వంక ఆ రకంగా నిండిపోయింది. 3 రోజులు బయటికి వెళ్ళట్లేదు. 3 రోజులు బయటికి వెళ్ళకపోయినా ఎవరు కూడా అక్కడ వెళ్ళలేదు. ఆ ప్రాంతంలో ఈ రోజు వరకు కూడా ఆ పొలాల్లో నీళ్లు నిలబండి. మేము సిపిఎం పార్టీకి మేము కోరేదేమంటే, ఇంత పెద్ద వర్షాలు వచ్చిన తర్వాత జిల్లా అధికారులు ఏం చేస్తున్నారని మా ప్రశ్న. జిల్లా అధికారులకు లేకుంటే జిల్లా కలెక్టర్కి బాధ్యత లేదా, లేదా అగ్రికల్చర్ అధికారులకు బాధ్యత లేదా? ఉన్న చోట 5,000 రూపాయలు నష్టం జరిగింది. ఒక ఆయన అయితే ఇప్పుడు కౌలు తీసుకుని ఆయన చెప్తా ఉన్నాడు, నాకు ఆత్మహత్య తప్ప వేరే మార్గం లేదని చెప్పి చెప్తా ఉన్నాడు. అందుకని మేము జిల్లా అధికారులు ఇప్పటికైనా కోరుతా ఉన్నాం, జిల్లా కలెక్టర్ గారికి కోరుతా ఉన్నాం, మీరు మండలాలకు డైరెక్షన్ ఇవ్వండి. మండల అగ్రికల్చర్ అధికారులకు రెవెన్యూ అధికారులకు డైరెక్షన్ ఇచ్చి ఎక్కడెక్కడైతే నిజంగా పంటలు నష్టం జరిగిందో అక్కడ పంట నష్టాన్ని గుర్తించి ఆ రైతులకు ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఈ జిల్లాలో కొంత రైతాంగాన్ని కాపాడినట్టు వాళ్ళు అవుతాం. లేకపోతే ఇప్పటికే మన కరువు జిల్లా, ఇది అయిపోయిన తర్వాత ఇంకా వర్షాలు ఆగిపోతాయి, మళ్ళీ వలస ఈ సంవత్సరం పెరుగుతాయి. జూన్ నుంచి ఆగస్టు వరకు వర్షాలు బాగున్నాయి, పంటలు బాగున్నట్టు ఆనందం ఉన్నట్టు రైతులకు ఈ వారం 10 రోజులుగా కురిసినట్టు వర్షాలు బాగా నాశనం అయిపోయి పంట అంతా బాగా దెబ్బతిన్నది. అందుకోసం ఇప్పటికైనా ప్రభుత్వం కదిలి ఆదుకోవాలి. ఒక ఎకరాకు 30,000 రూపాయలు నష్టపరిహారం ఆ రకం ఇస్తేనే ఈ జిల్లాలో రైతాంగం ఆ రకం నిలబడగలుగుతారు తప్ప లేకుంటే లేదు. లేకపోతే రాబోయే కాలంలో సిపిఎం పార్టీగా ఒక పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుందని చెప్పేసి.